ఎంజీఎం హాస్పిటల్లో ఉన్న సమస్యలు పరిష్కరించేందుకు ప్రతిరోజు గంట సమయం కేటాయిస్తానని, పేద రోగులకు మెరుగైన వైద్యం అందించడమే ప్రభుత్వ లక్ష్యమని వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. నాయిని రాజేందర్ రెడ్డి ఎంజీఎం ఆసుపత్రిలో వివిధ వార్డుల్లో పర్యటించి సమస్యలు తెలుసుకున్నారు. నిన్న మాజీ మంత్రి కేటీఆర్ పర్యటనలో ఎంజీఎం ఆసుపత్రిలో 5 గంటల విద్యుత్ లేదనడం అవాస్తవమని, కేవలం ఎమ్మెల్సీ ఎన్నికల్లో లబ్ధి పొంది అందుకే అవాస్తవాలు మాట్లాడారని, ఇక నుంచి ఎంజీఎంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తానని ఆయన తెలిపారు.
మరి వాళ్ళు చేసిన గతంలో చేసిన పాపాలు కానీ గతంలో చేసిన అన్నీ కూడా వెంటాడుకుంటే ఇవాళ అలవాట్లో ఇది వచ్చింది కాబట్టి మేము దీని మీద సమీక్ష నిర్వహించడం జరిగింది. మళ్ళీ ఇవాళ కూడా రావటానికి కారణం ఏంటంటే కలెక్టర్ గారి దగ్గర నుంచి మాకు కూడా కాపీ పంపిస్తే మేము కూడా దాని మీద మేము పర్సూ చేసుకుంటూ వాటిని ఇవాళ రేపు రావాల్సిన దాన్ని ఇవాళ వచ్చే ప్రయత్నం మేము కూడా చేస్తాం కదా అనే ఉద్దేశంతో ఇమీడియట్గా కూడా దీని మీద ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కోడ్ అయిపోగానే కమిటీ కూడా దీన్ని ఇమీడియట్ వేసేసి కమిటీ పర్యవేక్షణ డైలీ చేసేటట్టు అనేది అప్పటి వరకు కాపీ పంపించండి. ఒకటి తప్పేం లేదు, ఒక ఎమ్మెల్యే లోకల్ ఎమ్మెల్యేలేమే కదా, మాకు చెప్తే మాతో చేతనైంది 4 పైసలు పట్టుకురావాలా, 4 ఫండ్స్ ఎట్లా తేవాలి, లేకపోతే వాటి మీద ఏం ఆలోచన చేయాలనేది ఉంటుంది కదా. ఇవాళ మేము ఇక్కడికి వస్తే కానీ గ్యారంటీ పీరియడ్ ఉన్నది బాపతిది వస్తలేడు డాక్టర్, వాళ్ళు చేస్తారు రిపేర్ చేయడానికి వస్తలేరు అంటే అది చాలా ఇది. మరి ఇంతంత పోయిన ఒక్కరోజు కరెంటు పోతే 4 రోజులు కట్టిస్తా అని మీడియా వాళ్ళకి ఇల్లు కట్టిస్తా, ఇంట్లో కూర్చొని వైఫై చేయాలి, ఇన్ని పాపాలు చేసిపోయి ఇవాళ ఏ ముఖం పెట్టుకొని వచ్చి ప్రెస్ మీట్ పెట్టి పక్కన మళ్ళా దొంగల ముఠాన్ని పెట్టుకొని, ఆ దొంగల ముఠ వాళ్ళకి తీరికేలేదు. ఎప్పుడు పొద్దుగాలైతే టేపులు జేబులో పెట్టుకొని ఏ జాగాలి ఉన్నది ఎక్కడ ఏది ఉన్నది తిరిగిన వీళ్ళు సరిగ్గా 2వ తరగతి చదవాలి. వీళ్ళని ఎంబడి పెట్టుకొని ఈ బ్యాచ్ని పెట్టుకొని చెడ్డి గ్యాంగ్ తిరిగి వీళ్ళు రాత్రి పగలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.